హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, russia history అనేది ఒక కంటిన్యూస్ జర్నీ లాంటిది. ఒక చిన్న రాజ్యంగా మొదలై అనేక మిస్టరీస్, లెజెండ్స్, హిస్టారికల్ ఈవెంట్స్తో నిండిపోయి ఇప్పుడు వరల్డ్లోనే one of the biggest and most powerful countries ఒకటిగా స్థిరపడింది. ప్రతి చాప్టర్లో కొత్త ఛాలెంజెస్, అచీవ్మెంట్స్ ఉంటాయి. అండ్ ఈ దేశం గ్రోత్ స్టోరీ చాలా ఫ్యాసినేటింగ్గా ఉంటుంది. మనం ఎప్పుడు మన హిస్టరీని పుస్తకాల్లో చదువుతూ వచ్చాం, గుర్తుందా? అదే ఒకనొక సమయంలో మన అఖండ భారత పరిమాణ ప్రపంచంలోనే చాలా పెద్ద దేశాల్లో ఒకటిగా ఉండేది. అందులో ఈ రోజు ఉన్న ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంక మరియు మయన్మార్ వంటి ఎన్నో దేశాల భాగంగా ఉండేవి. కానీ ప్రపంచంలోని చాలా పెద్ద అఫైర్స్ లాగే భారతదేశం కూడా కాలక్రమంగా దాని భూభాగాన్ని కోల్పోయింది. దాంతో భారతదేశం క్రమంగా చిన్నదవుతూ వచ్చింది. కానీ ప్రపంచంలో ఈ రోజు కూడా ఇన్ని వేల సంవత్సరాల హిస్టరీ తర్వాత కూడా దాని భూభాగాన్ని తగ్గకుండా కాపాడుకున్న ఒక దేశం ఉందని మీకు తెలుసా? మరియు ఆ దేశం ఈ రోజు కూడా ప్రపంచంలో ప్రాంతం పరంగా చూసినప్పుడు అతిపెద్ద దేశంగా ఉంది. నేను ఏ దేశం గురించి మాట్లాడుతున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. అవును, నేను మాట్లాడుతుంది రష్యా గురించే. ఇది ఎలాంటి దేశం అంటే ఈ దేశం యొక్క టోటల్ ఏరియా మన సోలార్ సిస్టంలోని డ్వార్ఫ్ ప్లానెట్ అయిన ప్లూటో యొక్క టోటల్ ఏరియాకి ఈక్వల్ గా ఉంటుంది. అలాగే ఈ రోజు భూమిలోని ఆల్మోస్ట్ పన్నెండు శాతం భూభాగం ఈ దేశం దగ్గరే ఉంది. రష్యా ఎంత పెద్దది అంటే ఈ రోజున రష్యా సరిహద్దులు europe నుండి ఆసియా వరకు దాదాపు పద్నాలుగు దేశాలతో కలిసి ఉంటాయి. దీనిలోని ప్రతి ప్రాంతంలో మీకు వేరువేరుగా టైం జోన్స్ కనిపిస్తాయి. అందువల్ల రష్యా పదకొండు వేరువేరు టైం జోన్స్ కలిగిన ఏకైక దేశంగా నిలిచింది. నాకు తెలుసు, ఇప్పుడు మీరు రష్యా ఇంత పెద్ద దేశంగా ఎలా ఉంది, అసలు ఇప్పటి వరకు ఇంత పెద్ద ఏరియాని ఎలా నిలబెట్టుకోగలిగిందని ఆలోచిస్తున్నారు కదా. అయితే ఈ రోజు ఈ వీడియోలో మనం రష్యా ఇంత పెద్ద దేశంగా ఎందుకు ఉందో తెలుసుకుందాం. ఈ రోజు రష్యా అనేది నిస్సందేహంగా ప్రపంచంలోనే అతిపెద్ద దేశం. అందుకే ఈ రోజు ప్రపంచంలోని పద్నాలుగు దేశాలతో బార్డర్ షేర్ చేస్తుంది. వాటిలో Azerbaijan, Belarus, China, Estonia, Finland, Georgia, Kazakhstan, North Korea, Japan మరియు టర్కీ వంటి అనేక దేశాలు ఉన్నాయి. అంతేకాకుండా అమెరికా మరియు రష్యాకు చెందిన రెండు ఐలాండ్స్ యొక్క బార్డర్ మధ్య దూరం కూడా కేవలం మూడు పాయింట్ ఎనభై ఎనిమిది కిలోమీటర్ల దూరం మాత్రమే. మరియు ఈ రెండింటిని వేరు చేసేది సముద్రపు నీరు ఒక్కటే. కొన్ని కొన్నిసార్లు రష్యాకు చెందిన చాలా మంది ఈ నీటి ద్వారా ఈదుకుంటూ అమెరికా యొక్క ఐలాండ్ వరకు చేరుకోవడం కూడా జరుగుతుంది. అవును, ఇది ఇల్లీగలే అయి ఉండొచ్చు, పైగా చాలా ప్రమాదకరం కూడా. కానీ అది వేరే విషయం అనుకోండి. ఇది పక్కన పెడితే రష్యా యొక్క టోటల్ ఏరియా ఒక దేశం అనిపించడానికి అవసరమైన పరిమితిని మించిపోయిందని చెప్పినా అది తప్పు కాదు. పోలిక కోసం చెప్పాలంటే ప్రపంచంలో మూడవ అతిపెద్ద దేశమైన అమెరికా యొక్క టోటల్ ఏరియా సుమారు ఎనభై లక్షల స్క్వేర్ కిలోమీటర్లు. అదే రెండవ స్థానంలో ఉన్న కెనడా యొక్క టోటల్ ఏరియా సుమారు తొంభై లక్షల స్క్వేర్ కిలోమీటర్లు. నిజానికి కెనడా చాలా పెద్ద దేశం. ఇది భారతదేశం కంటే సుమారు మూడు రెట్లు పెద్దది. కానీ రష్యా యొక్క టోటల్ ఏరియా వింటే బహుశా మీరు ఆశ్చర్యపోవచ్చు. ఎందుకంటే రష్యా దాదాపుగా ఒక కోటి డెబ్బై లక్షల స్క్వేర్ కిలోమీటర్ల పెద్దది. ఇది కెనడా కంటే రెండింతలు మరియు భారతదేశం కంటే ఆరు రెట్లు పెద్దది. భారతదేశం లాంటి పెద్ద దేశం కంటే కూడా ఆరు రెట్లు పెద్దది అంటే ఒకసారి మీరే ఆలోచించి చూడండి. నిజానికి ఈ నెంబర్ నన్ను కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇంతటి పెద్ద దేశమైనా కూడా మన భారతదేశంలో సుమారు నూట నలభై కోట్ల మందికి పైగా జనాభా ఉండగా రష్యాలో జనాభా కేవలం పద్నాలుగు కోట్లు మాత్రమే. అందుకే ఈ దేశపు చాలా భాగం జనసంఖ్య లేక ఖాళీగా పడి ఉంటుంది. కాబట్టి మీకు ఇల్లు కావాలంటే వెంటనే రష్యా వెళ్ళిపోవడం మంచిది. అక్కడ ఇల్లు ఏంటి, ఫామ్ హౌస్ మరియు వ్యవసాయం చేయడం కూడా చాలా తక్కువ రేటుకే భూమి దొరుకుతుంది. సరే, ఇప్పుడు russia history దగ్గరికి వెళ్దాం. russia history గురించి మాట్లాడుకుంటే ఈ దేశం మొదటి నుండి ఇంత పెద్దదిగా లేదు. కానీ అక్కడ చరిత్రలోనే అనేక కారణాలు రష్యా రాజులను తమ సరిహద్దులను విస్తరించేలా చేశాయి. హిస్టరీలోకి వెళ్తే ఈ రోజు నుండి దాదాపుగా ఒక వెయ్యి సంవత్సరాలకు ముందు రష్యా చాలా చిన్న దేశంగా ఉండేది. అప్పట్లో ఇది europe లోని ఒక రాష్ట్రంగా ఉండేది. ఇది తొమ్మిదవ శతాబ్దం నుండి పదమూడవ శతాబ్దం వరకు అస్తిత్వంలో ఉంది. కానీ తర్వాత పన్నెండు వందల ముప్పై ఏడు నుండి పన్నెండు వందల నలభై మధ్య జరిగిన మంగోల ఆక్రమణలతో ఇది పూర్తిగా నాశనమైంది. అంతేకాదు, దీన్ని మంగోల ఎంపైర్లో కలిపేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఆ కాలంలో సలాం అనే పేరు కలిగిన మనుషులు ఉండేవారు. ఈ విధంగా చాలా కాలం పాటు రష్యా మంగోల ఎంపైర్లో భాగంగా కొనసాగింది. కానీ త్వరలోనే మంగోలు ఎంపైర్లోని మాస్కోవి రాష్ట్రంలోని ప్రజలు వారి పాలనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడం మొదలుపెట్టారు. ఈ ప్రజలు జంతువుల చర్మాల వ్యాపారం ద్వారా చాలా డబ్బు సంపాదించే వాళ్ళు కావడంతో ఈ తిరుగుబాటులో వాళ్ళు ఆధునిక ఆయుధాలను ఉపయోగించారు. అలా నెమ్మదిగా అక్కడి ప్రజలు మంగోలు రాజు నుండి తమ భూమిని తిరిగి పొందడం మొదలుపెట్టారు. మరియు అనేక సంవత్సరాల పాటు సాగిన దీర్ఘమైన యుద్ధం తర్వాత వాళ్ళు మాస్కోని మంగోల్ నుండి పూర్తిగా ఫ్రీ చేశారు. ఇప్పటి రష్యా రాజధాని మాస్కో అప్పటి మాస్కోవి రాజ్యమే. చాలా మంది ఏమంటారంటే మాస్కో ప్రజలు తమ రాజ్యం యొక్క సరిహద్దులను విస్తరించుకుంటూ పొలాన్ని దాటి ఎత్తైన కొండల వరకు వెళ్ళిపోయారు. ఎందుకంటే భవిష్యత్తులో ఎవరైనా ఆక్రమణ చేస్తే ఈ కొండల వారిని రక్షించే రక్షణ కావాలని వాళ్ళు భావించారు. సమయంతో పాటు ఇక్కడి రాజుల శక్తి పెరిగింది, సైన్యం కూడా విస్తరించబడింది. అదేవిధంగా ఆ సైన్యం సమీప రాష్ట్రాలను కూడా తమ అధికారంలోకి తీసుకుంది. ఇప్పుడు రష్యా సరిహద్దులు ఊరల్ మౌంటైన్ వరకు చేరుకున్నాయి. అయినా కూడా వారి పెద్ద సామ్రాజ్యంపై ఎవరైనా శక్తివంతమైన విదేశీ రాజు దాడి చేస్తాడేమో అని భయం ఆ రాజులను వెంటాడుతుంది. అదే సమయంలో పదిహేను వందల ముప్పై మూడులో రష్యాపై ఇవాన్ టెరిబుల్ రాజు పాలన ప్రారంభమైంది. ఈ కాలంలో రష్యా సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇవ్వబడింది. అందులో భాగంగా వారు ఈ సామ్రాజ్యాన్ని ఎంత పెద్దదిగా విస్తరించాలి అంటే ఇది నాలుగు వైపులా సహజమైన కొండలు మరియు నదులతో చుట్టబడేలా చేయాలి. అలాగే అక్కడి వాతావరణం వేరే ఏ ఇతర సామ్రాజ్యమైన రష్యా లాంటి పెద్ద దేశం పైన దాడి చేయడానికి ముందు వంద సార్లు ఆలోచించాల్సి వచ్చేంత ప్రమాదకరంగా ఉండాలి. ఒకవేళ దాడి చేసినా కూడా వారి సైన్యం రష్యా రాజధాని చేరుకునేలోగా ఆకలి దప్పికలు మరియు ప్రమాదకరమైన వాతావరణం కారణంగా వాళ్ళంతట వాళ్ళే చనిపోయేలా ఉండాలని భావించారు. అందుకే ఇవాన్ టెరిబుల్ సేన మొదటగా బాగా చలిగా ఉండే ప్రాంతమైన సైబీరియాను ఆక్రమించింది. ఆ తర్వాత పదిహేడవ శతాబ్దం కల్లా రష్యా సైన్యం యూరోప్లోని అనేక దేశాలను రష్యాలో కలుపుకుంది మరియు ఈ విధంగా తన దేశం సహజమైన అడ్డంకులతో పూర్తిగా చుట్టముట్టబడినదిగా మారడం ద్వారా ఏ ఇతర దేశమైన రష్యాపై దాడి చేయాలంటే వంద సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడాలి అనే ఆ రాజు కల నెరవేరింది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే రష్యా ఈ రోజుకి కూడా ఇంత పెద్ద భూభాగాన్ని ఇతర దేశాల నుండి కాపాడుకోగలడానికి కారణం ఇదే. ఎందుకంటే europe లేదా వేరే ఇతర దేశాల రష్యా మీద దాడి చేసిన ప్రతిసారి రష్యా ముందుగా ఏర్పాటు చేసుకున్న ఆ ప్రమాదకరమైన కొండలు మరియు వాతావరణాన్ని దాటడంలో సక్సెస్ అవ్వలేకపోయాయి. సెకండ్ వరల్డ్ వార్ లో కూడా జర్మనీ సైన్యం రష్యాలోకి చొరబడేందుకు ప్రయత్నించినప్పుడు జర్మనీకి చెందిన వేల మంది సైనికులు ఆ చలికి చనిపోయారు. అయితే ఒక దేశాన్ని నాశనం చేయడానికి బయట శక్తులే అవసరం లేదు. కొన్నిసార్లు ఇంత పెద్ద దేశంలో ఉండే మనుషులు రకరకాల ఆలోచనలు, భాషలు మరియు కల్చర్ కూడా వాళ్ళు వేరవడానికి కారణమయ్యే అవకాశం ఉంది కదని మీరు అడగొచ్చు. అవును, మీరు అలా ఆలోచించడం కరెక్టే. కానీ ఈ విషయంలో కూడా రష్యా దాని శక్తిని ప్రపంచానికి నిరూపించింది. ఎందుకంటే రష్యాలో పదకొండు టైమ్ జోన్స్, పదిహేను అఫీషియల్ లాంగ్వేజెస్ మరియు పలు మతాలను నమ్మే ప్రజలు ఉన్నా కూడా రష్యా ఎప్పుడు ఏ మతం లేదా భాషకు చెందిన మనుషులనైనా వాళ్ళు తమ కల్చర్ని ఫాలో అవ్వకుండా ఆపలేదు. ఈ దేశంలో అన్ని కల్చర్స్ ఐకమత్యంగా నిలబడి ఉండడానికి ఇది కూడా ఒక పెద్ద కారణం. రష్యా ప్రపంచంలోని ఇతర సామ్రాజ్యాలలా కాదు. ఇది రకరకాల రాజ్యాలను తమలో కలుపుకొని బ్రిటిషర్స్ లేదా చరిత్రలో పేరు పొందిన ఇతర సామ్రాజ్యాల వాటిని అణిచివేయలేదు. బదులుగా రష్యా ఎప్పుడు వివిధ కల్చర్లను ఆదరిస్తూ వాటి ఉనికిని కాపాడేందుకు కృషి చేసింది. ఇది ఇప్పటికీ మనకి రష్యాలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటి సమయంలో రష్యాలో ఎనభై నాలుగు టెరిటరీస్ అంటే రాష్ట్రాలు ఉన్నాయి. అందులో ఇరవై రెండు రిపబ్లిక్స్ ఉన్నాయి. అంటే ఈ రాష్ట్రాలకు కొన్ని స్పెషల్ రైట్స్ ఉన్నాయి. ఇవి తమ కల్చర్ మరియు రిలీజియన్ ప్రకారం తమ సొంత లాస్ని ఏర్పరచుకునే హక్కు కలిగి ఉన్నాయి. ఇవి చేసే వ్యవహారాల్లో రష్యా యొక్క సెంట్రల్ గవర్నమెంట్కి ఎటువంటి జోక్యం ఉండదు. అంతేకాదు, భారతదేశంలో లాగే రష్యాలో కూడా విభిన్న వాతావరణాలు ఉన్న ప్రాంతాలు మరియు భిన్న సంస్కృతులకు చెందిన ప్రజలు కలిసి నివసిస్తూ తమ దేశంపై గర్వంగా జీవిస్తున్నారు. ఉదాహరణకు రష్యా తూర్పు భాగంలో ఉన్న సకా రిపబ్లిక్ అనేది రష్యాలోని అత్యంత చలిగల ప్రాంతాల్లో ఒకటి. అక్కడ తీవ్రమైన చలితో పాటు చాలా కాలం పాటు మంచు కురుస్తూ ఉంటుంది. ఇది బెల్జియం దేశం కంటే చాలా పెద్దదిగా ఉంటుంది. ఇక్కడ ప్రజల కల్చర్ మరియు లైఫ్ స్టైల్ రష్యాలోని ఇతర ప్రాంతాల్లో నివసించే వారితో పోలిస్తే చాలా పూర్తిగా భిన్నంగా ఉంటుంది.
ఈ రాష్ట్రం గురించి చెప్పాల్సిన మరొక ప్రత్యేక విషయం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా జరిగే డైమండ్ మైనింగ్లో సుమారు ఇరవై ఐదు శాతం వరకు ఇక్కడే జరుగుతుంది. సకా రిపబ్లిక్లోని భూముల్లో ప్రకృతిక వనరులు అధికంగా ఉండడంతో ఇది రష్యాలోని ముఖ్యమైన ఖనిజ సంపదల కేంద్రంగా మారింది. ప్రపంచవ్యాప్తంగా బాగా గుర్తింపు పొందిన డైమండ్లలో చాలా వరకు ఈ ప్రాంతం నుండే వచ్చాయి. రష్యాలో మరోవైపు ఉన్న డెగిస్తాన్ రిపబ్లిక్ దేశంలోని అత్యంత వేడిగా ఉండే ప్రాంతాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇక్కడ నివసించే రష్యన్ సిటిజన్స్ రూపంలో చాలా మంది యూరోపియన్స్ లాగా కనిపిస్తారు. అలాగే వారి కల్చర్ మరియు లైఫ్ స్టైల్ కూడా యూరోపియన్ ట్రెడిషన్ కు చాలా దగ్గరగా ఉంటుంది. డెగిస్తాన్లో చాలా మంది ప్రజలు ఇస్లాంను అనుసరిస్తారు. అందుకే ముస్లిమ్స్ ఇక్కడ ఒక మేజర్ కమ్యూనిటీ. ఈ కారణంగా ఇస్లామిక్ కస్టమ్స్, ఫెస్టివల్ మరియు డే టు డే ప్రాక్టీస్ ఇక్కడ జీవనశైలిలో లోతుగా నిలిచిపోయి ఉన్నాయి. ప్రత్యేకమైన వాతావరణం, మతం మరియు జీవనశైలితో డెగిస్తాన్ రష్యాలోని అత్యంత డైవర్స్ ప్రాంతాల్లో ఒకటిగా నిలుస్తుంది. అయితే ఈ విషయంలో రష్యా మరియు భారతదేశం ప్రపంచంలోనే ఏకైక దేశాల్లో ఒకటి. ఇక్కడ మీకు ఎన్నో రకాల వాతావరణాలు, సంస్కృతులు మరియు మతాలు కనిపిస్తాయి. వీటిలో భాష నుండి వారి సంస్కృతుల వరకు కూడా చాలా భిన్నంగా ఉంటాయి. ఈ విషయంలో మాత్రం భారతదేశానికి రష్యాకి ఎన్నో సిమిలారిటీస్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో రష్యా చరిత్ర ద్వారా ఒక చిన్న రాజ్యం ఎలా ప్రపంచంలోనే అతిపెద్ద దేశాల్లో ఒకటిగా ఎదిగిందో చూసాం. కాబట్టి ఈ వీడియో ద్వారా మీరు ఒక కొత్త విషయాన్ని నేర్చుకున్నారని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్ అండ్ జై భారత్.